హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నాకు ఇంతమంది పేదల కడుపులు నింపడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చూడండి ఎంతమంది, ఏంటో మరి వీళ్ళకి పనులు లేవో ఏమో, అసలు అయితే చాలామంది వచ్చేస్తున్నారు పాపం. అసలు వెళ్తూనే అసలు నా కారు చూస్తూనే పరిగెత్తుకుంటా వచ్చేస్తారండి. చూడండి జనం అసలు ఎంతమంది ఉన్నారు. అంటే నేను ఎప్పుడు 100కు తక్కువ ఎప్పుడు తీసుకెళ్ళనండి. ఎప్పుడైనా కూడా 100 ప్యాకెట్లు పైనే తీసుకెళ్ళి, తక్కువ తీసుకెళ్ళను. 100 ప్యాకెట్, 110 ప్యాకెట్లు కూడా తీసుకెళ్తాను ఒక్కోసారి. అంటే ఏరియాని బట్టి తీసుకెళ్తా. ఇప్పుడు ఒక ఏరియా, ఇప్పుడు ఈ ఏరియా చాలామంది వచ్చేస్తారు, పిల్లలతో పాటు వచ్చేస్తారు. ఇంకా పిల్లలకు పెద్దలకు అందరికీ ఇవ్వాలి కదా అని నేను కొంచెం ఎక్కువ తీసుకెళ్ళిపోతాను. కొన్ని ఏరియాలో కొంచెం తక్కువ మంది వస్తారు. అలా తక్కువ మంది వచ్చినప్పుడు వేరే దగ్గర కూడా పనిచేస్తాను. కొన్ని ఎత్తి పెట్టేసి గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర, రోడ్డు ప్రక్కన, మరి అక్కడ మనకు రైల్వే ట్రాక్ ఉంది ఒకటి. రైల్వే ట్రాక్ పక్కన చాలామంది కూర్చో ఉంటారు. అక్కడ అలా అలా పనిచేస్తాను. ఇలా ఎక్కువ మంది వచ్చినప్పుడేమో పూర్తిగా పనిచేస్తాను. అంటే నేను 110 ప్యాకెట్లు, ఒక్కోసారి 120 ప్యాకెట్లు తీసుకెళ్తా కదా, ఒక్కోసారి మిగిలిపోతాయి నాకు. మిగిలిపోయినప్పుడు అట్లా వేరేగా పనిచేస్తాను అనమాట. అట్లా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఫాతిమా గారు, మీరు ఈరోజు ఎంతోమంది నిరుపేదల కడుపులు నింపారు. ఈరోజు నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి మనము ప్రతి ఏరియా ఎత్తుకొని వెళ్ళి వాళ్ళ ఆకలి తీరుస్తున్నాము. మీ అందరి సహకారంతో ఎంతోమందిని ఆకలి తీర్చాము ఈరోజు. నిజంగా మీరు మా సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాల నుండి ప్రతి నెల మీరు, మీ నాన్నగారు, మీ అమ్మగారు ప్రతి నెల ఒక్కొక్కళ్ళు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. మీరు ఎక్కడో ఉండి కూడా ఇంతమంది పేదవాళ్ళ ఆకలి తీరుస్తున్నారు. మీకు ఈ పుణ్యం ఊరికే పోదండి. మీ పిల్లలకు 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 వస్తుందనుకుంటా నేను. మీ వల్ల నాకు కూడా చాలా పుణ్యం అండి. ఎందుకంటే మీ వల్ల నేను కూడా వెళ్ళి ఇంతమంది పేదలకు ఆహారాన్ని అందిస్తూ వాళ్ళ కడుపులు నింపుతున్నాను. నిజంగా వాళ్ళు నా కారు చూస్తూనే అసలు ఎంత సంతోషిస్తారంటే అంత సంతోషం. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నన్ను చాలామంది దీవిస్తారు కూడా, అమ్మ నువ్వు చల్లగా ఉండు తల్లి, మా కడుపులు నింపుతున్నావు అంటారనమాట పెద్దవాళ్ళు. నిజంగా ఆ ఆశీస్సులు చాలండి సంతోషంగా ఉండడానికి. నిజంగా ఎంతో సంతోషం అవుతుంది నాకు అలా వాళ్ళు పాపం ఆశీస్సు ఇస్తూ ఉంటే.
ఈరోజు ఫాతిమా గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మా సంస్థ తరఫు ఎప్పుడు ఏదో ఒక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.